హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం వచ్చేసాము గుంటూరులో ఉన్న swim and play దగ్గరికి. ఇక్కడ ఏంటంటే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని కనుక్కున్నాము. సో న్యూ ఇయర్ కదా, కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేద్దామని ఇక్కడికైతే వచ్చేసాము swim and play దగ్గరికి. అండ్ ఇక్కడ పక్కన ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్ పక్కననే పిల్లలకి ప్లే గ్రౌండ్ అయితే ఉంది, ప్లే జోన్ ఉంది. పిల్లలు ఆడుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ కొంచెం న్యూ ఇయర్ స్టార్ట్ అయింది, అక్కడ న్యూ ఇయర్ బోర్డ్ కూడా పెట్టేశారనమాట. అంతే కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక చిన్న రూమ్ ఉంది. అదేంటి అంటే రిసెప్షన్ రూమ్ అనమాట. ఆ రిసెప్షన్ దగ్గర మనకి తను టోటల్గా చెప్తుందనమాట డీటెయిల్స్. పిల్లలు ఆడుకోవడానికి ఈ ప్లే జోన్కి ఎంత అమౌంట్ పే చేయాలి పర్ హెడ్, అండ్ లోపల స్విమ్మింగ్ పూల్లోకి ఎంటర్ అవ్వాలి అంటే ఎంత అమౌంట్ పే చేయాలి అని తను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పర్ హెడ్ వచ్చేసి 149 రూపీస్ అని చెప్పారు స్విమ్మింగ్ పూల్లోకి ఎంటర్ అవ్వాలంటే. అట్ the same time చిన్నపిల్లోడు ఉన్నాడు కదా మనకి, మన బుడ్డోడు మిన్నుగాడు, వాడికి డైపర్ ఇస్తారట. ఆ డైపర్ 49 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలని చెప్పారు. And swim caps, swim suits, swim డ్రెస్సెస్కి amount కూడా టోటల్ చెప్పేశారు. ఎంట్రీ ఫీజు, స్విమ్ డ్రెస్సెస్ అన్నిటికీ కలిపి మాకైతే 1451 రూపీస్ అయితే అయిందండి. ఇంకా సో పర్లేదు అని చెప్పేసేసి ఓన్లీ స్విమ్మింగ్ పూల్కి మాత్రమే ఇది. మేము టోటల్ అమౌంట్ పే చేసేసాము 1451 రూపీస్. అండ్ నార్మల్ డేస్లో వెళ్తే ఏదో స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ ఉందని చెప్పారు. అదేంటి అంటే 300 రూపీస్ కార్డ్ తీసుకుంటే 99కి ఎంట్రీ ఉండిద్దంటండి.
99 రూపీస్ తోటే వెళ్ళొచ్చు. ఒక కార్డు డిస్కౌంట్ కార్డ్ అనేది తీసుకుంటే 300 పెట్టి 45 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది సార్. 15 టైమ్స్ మీరు అంటే పబ్లిక్ హాలిడేస్ ఈ టైమ్స్లో అలో ఉండదు సార్.
మరి ఇది వీక్ డేనేగా, హాలిడే ఏడుంది ఈరోజు?
హాలిడే
మనం వెళ్ళింది న్యూ ఇయర్కే, కాకపోతే అక్కడ హాలిడే ఇవ్వలేదు కాబట్టి నార్మల్గానే పే చేయాలి అని చెప్పారు.
నైట్కి చేయమన్నారట. కర్రీ అను స్వీట్ నైట్కి చేయమన్నారట.
మనకు ఆఫర్ అయితే ఏం లేదు.
గాన్విక హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
పక్కనే చూడండి రెస్టారెంట్ కూడా ఉంది. రెస్టారెంట్లో ఏంటి అంటే కింద ఫిషెస్ ఉంటాయంట, మనం మళ్ళీ చూద్దాం. ఇప్పుడైతే స్విమ్మింగ్ పూల్లోకి ఎంటర్ అయిపోదాము. మనకి ఇట్లా బ్యాండ్ ఇచ్చారండి హ్యాండ్కి పెట్టుకోవడానికి. బ్యాండ్ చేతికి పెట్టుకొని మనం లోపలికి ఎంటర్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ స్విమ్ డ్రెస్సెస్ అయితే మనకి ఇచ్చేస్తున్నారు పిల్లలకి మనకి కావాల్సినవి అన్నీ. అండ్ హెడ్ క్యాప్స్ కూడా ఇచ్చేస్తున్నాము. ఆల్రెడీ మనం పే చేసేసాం కదా వీటన్నిటికీ అమౌంట్, సో తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇక పిల్లలు రెడీ అయిపోయారు చూడండి స్విమ్ డ్రెస్సెస్ వేసుకొని. బుడ్డోడికి డైపర్ జారిపోతుంది.
స్విమ్ క్యాప్స్ కూడా పెట్టేసుకుంటున్నాము.
చెప్పు, నేను స్విమ్ డ్రెస్ వేసుకున్నాను చెప్పు.
రెడీ అయిపోయింది మా బుజ్జి పాప స్విమ్ డ్రెస్లో.
కమాన్.
బాగా ఎంజాయ్ చేస్తున్నాం మొత్తానికి. అండ్ నాకైతే టోటల్ వీడియో తీయడానికైతే కుదరలేదండి స్విమ్మింగ్ పూల్లో, పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరిని పట్టుకోవడమే ఎక్కువగా సరిపోయింది మాకు. కానీ చాలా అంటే చాలా టైం స్పెండ్ చేసాము స్విమ్మింగ్ పూల్లో. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. Then మనది అయిపోయింది, మనకిచ్చిన టైము 1 అవర్ టైం అయిపోయింది. సో ఫైనల్గా మనం వాళ్ళకి ఇచ్చేసేసి స్విమ్ డ్రెస్సెస్ అన్నీ ఇచ్చేసి మనం నెక్స్ట్ రెస్టారెంట్కి వెళ్ళిపోదాము. స్విమ్మింగ్ పూల్ వదిలేసి స్విమ్మింగ్ పూల్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే రెస్టారెంట్ వచ్చేసిందండి. ఇగో చూడండి ఎంత బాగుందో, కింద ఫిషెస్ అండ్ పైన ఫుడ్. డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా ఇది మాత్రం. మా పాప ఏమో అసలు కింద నించోని అంటుంది, భయపడుతుంది తను. చేపలు కొరుకుతాయి మమ్మీ నేను దిగను అనేసి అంది. మా బుడ్డోడు మాత్రం అసలు పైకి ఎక్కనంటున్నాడు. ఇద్దరు క్వైట్ ఆపోజిట్గా ఉన్నారు. ఇంకా సరే ఉండు అనేసి వాడిని కిందనే ఉంచాము. పాప మాత్రం పైనే ఉండిపోయింది. పిల్లలకి బాగా ఆకలేసేస్తుందని చెప్పేసి ఇగో చూడండి ఇక్కడ వాటర్ కూడా ఎంత బాగా వస్తున్నాయో. అటు వాటర్ సౌండ్, కింద వాటర్, ఫిషెస్ చాలా బాగుంది. అండ్ పిల్లలైతే బాగా ఆకలితో ఉన్నారు. సో ముందైతే వాళ్ళకు ఒక చికెన్ దమ్ బిర్యానీ తీసేసుకుందామని చెప్పి తీసేసుకున్నాము. దాని తర్వాత ఇంకా పిల్లలకి పెట్టడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇదిగోండి మన ఆర్డర్ కూడా వచ్చేస్తుంది. కలర్ కలర్ ఫిషెస్ చాలా బాగున్నాయి కదా. చిన్నపిల్లలకి ఫోన్స్ ఇచ్చి ఫుడ్ పెడతాం కదా, దానికన్నా ఇట్లా కింద ఎక్స్పీరియన్స్, ఈ కొత్త ఎక్స్పీరియన్స్ మాత్రం మాకు చాలా బాగా నచ్చిందనమాట. ఫిషెస్ చూపించుకుంటూ డాడీ what colour fish అని చెప్పి తినిపించడం అయితే బాగా నచ్చింది. ఫస్ట్ అయితే చికెన్ దమ్ బిర్యానీ వచ్చేసింది. పిల్లలు బాగా ఆకలితో ఉన్నారు కదా, వాళ్ళిద్దరికి ముందు సర్వ్ చేయమని చెప్పాము. నేనేమో పాపకి తినిపిస్తున్నాను, మా సార్ వచ్చేసి బాబుకి తినిపించేశారనమాట. ఇంకా ఫోన్ చూపించడం అదేం లేదు, ఇంకా ఫిషెస్ చూపించుకుంటూనే చూడు అటు వెళ్తున్నాయి ఇటు వెళ్తున్నాయి అని చూపించుకుంటూ ఇంకా ఆమెమో చేస్తుంది చూడండి, కిందంతా సాల్ట్ పెప్పర్ వేస్తుంది. కానీ వద్దు మమ్మీ ఫిషెస్కి దెబ్బ తగులుతుంది అని చెప్పగానే తను ఆపేసింది. వాటిని చేతిలో వేసేసుకొని ఆడుకోవడం అలా చేసింది. కానీ ఆ రోజు ఎక్కువ చికాకు కూడా చేయలేదు, కొంతవరకు అయితే బాగానే తినేశారు.
కానీ బాగుంది ఎక్స్పీరియన్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పాసిబిలిటీ ఉంటే. కింద కాళ్ళేమో కొరుకుతున్నాయి చేపలు, అట్లా కొరుకుతూ ఉంటే అంటే కాళ్ళకి కూడా చాలా రిలాక్స్గా ఉందన్నమాట. లైక్ ఏ స్పా బాగుండిద్ది కదా, ఫిష్ స్పా అంతే ఉంది మంచిగా. పిల్లలకి ఫుడ్ పెట్టడం అయిపోయింది. మాకు కూడా వెంటనే చికెన్ లాలీపాప్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇంకా వీడియో కన్నా ముందు తినేద్దాము అన్నట్టున్నాం, అప్పటికే 3 o'clock అయింది. సో ఇంకా తినేసామండి, తొందర తొందరనే కంప్లీట్ చేసాము. ఫస్ట్ నేను అనుకున్నాను అదంతా రెస్టారెంట్ అంతా వీడియో తీసిన తర్వాత తిందాం అనుకున్నా, కానీ బాగా ఆకలేసింది కదా, ముందు పిల్లలకి పెట్టేసి నేను తిన్న తర్వాత అయితే ఇదిగో చూడండి మొత్తం వీడియో తీసాను. టోటల్ అక్వేరియంస్ ఉన్నాయి చుట్టూతా, రెస్టారెంట్ చుట్టూతా ఇట్లా అక్వేరియం పెట్టేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ పెట్టారు. అండ్ మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ కాబట్టి లైటింగ్ లేదు. అండ్ ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుందంట చూడండి, అక్కడ వాటర్ ఫాల్స్ అంతా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు బాగా నచ్చింది ఇక్కడ ఈ వాటర్తో పాటుగా మనకి సీసాలు ఉంటాయి కదా, ఆ సీసాలని ఇక్కడ డిజైన్ చేశారు చూసారా పక్కనే, అది నాకు చాలా బాగా నచ్చింది. ఇట్లా డిజైన్ చేసి పెట్టారనమాట, టోటల్ రెస్టారెంట్ చుట్టూ పెట్టారు ఇలా, అది చాలా బాగా నచ్చింది. కానీ నేనైతే ఫస్ట్ టైం చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను ఫుడ్ తినేప్పుడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా గుంటూరులో లోకల్లో ఉన్న వాళ్ళైతే వెంటనే వెళ్ళడానికి ట్రై చేయండి. నెక్స్ట్ పక్కనే ఫస్ట్ చూసాం కదా కిడ్స్ ప్లే జోన్ అనేసి, దానికి కూడా మేము ఎంట్రీ టికెట్ అయితే తీసేసుకున్నాము. పిల్లలకి పర్ హెడ్ వచ్చేసి 200 అంట. ఇంకా వీళ్ళు స్టార్ట్ అయిపోయారు, మేము లోపలికి రాకముందే గబగబా వెళ్ళిపోయేసి ఇంకా స్లైడ్ గేమ్స్ ఆడడం, అంటే జారుడు బండ అవన్నీ ఎక్కేసి ఆడుతూనే ఉన్నారనమాట. కానీ బాగా ఎంజాయ్ చేశారు. ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా మేము ఎత్తుకొని తిరిగే వాళ్ళం, చాలా ఇబ్బందిగా అనిపించేది మాకు చేతులు నొప్పి రావడం అలా. కానీ ఇక్కడ మాత్రం ఈ స్విమ్ అండ్ ప్లే దగ్గర మాత్రం మేము ఎక్కడ వీళ్ళని పట్టుకునే పని లేదు, మాకంటే ముందుగా వీళ్ళే పరిగెత్తడము, ఆడుకోవడము, స్విమ్మింగ్ చేద్దామని పరిగెత్తడం కూడా చేశారు. బాగా నచ్చింది మాకు. ఈ రోజంతా ఇక్కడ టైం స్పెండ్ అయిపోయిందనమాట. మీరు కూడా ఎవరైనా చిన్నపిల్లలతో ఇలా ఎంజాయ్ చేయాలి డే అంతా అనుకుంటే మాత్రం నేను సజెస్ట్ చేస్తున్నాను, స్విమ్ అండ్ ప్లేకి రండి, చాలా బాగా ఎంజాయ్ చేయండి.
గ్రేట్. మళ్ళీ
ఇంకొకటి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఉయ్యాల్లో. మా బాబు ఫస్ట్ కూర్చోడానికే భయపడ్డాడు అనమాట మిన్ను బాబు. తర్వాత బాగా ఆడుకున్నాడు. ఇక్కడ కూడా చాలా బాగా ఆడుకున్నారండి. ఫస్ట్ పట్టుకొని ఇట్లా ఊపుతూనే ఉన్నారు పాపం మా ఆయన. తర్వాత ఇంకా నాకు ఓపిక లేదు అనేసి ఒక 5 to 10 minutes అట్లా ఆడించిన తర్వాత పక్కకి జరిగారు. సరే వాళ్ళు అక్కడి నుంచి వచ్చేస్తారేమో మనం ఇంకా ఆడిపించకపోతే అని మేము అనుకున్నాము. కానీ డాడీ మేము ఆడుకుంటాంలే అని చెప్పి మరి పిల్లలు మా ఆయనని పక్కకి పంపించేసి వాళ్ళిద్దరు ఆడుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకా చాలా పిల్లలు ఇంత తొందరగా పెద్దవాళ్ళు అయిపోతున్నారని మాకు ఇట్లాంటి వీడియోస్ చూస్తుంటేనే తెలుస్తుంది. ఎప్పుడు మేము పక్క నుండి ఆడిపించే వాళ్ళం, ఫస్ట్ టైం అండి వాళ్ళంతటా వాళ్ళు ఆడుకోవడము, మేము ఎక్కించడము, మేమే పైకి కిందికి అనడం అలా చేస్తూ ఉండేవాళ్ళము. కానీ చాలా బాగా నచ్చింది మాకు ఈ ఏరియా కూడా. మేము సత్తెనపల్లి నుంచి వచ్చాము. అయినా సరే మేము సత్తెనపల్లి నుంచి గుంటూరుకు వచ్చిన 1 అవర్ టైము ఇక్కడ మేము full day time spend చేసినందుకు మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Very good. అట్లా ఎవరికి వాళ్ళు ఊపుకోవాలి.
ఏ గేమ్ వదిలిపెట్టలేదు మా పిల్లలు. మ్యాక్సిమం వాళ్ళకి పాసిబుల్ అయినంత వరకు అన్నీ ఆడేశారు. ఉయ్యాల, జారుడు బండ, బ్యాలెన్స్ చేసే గేమ్, ఇంకా ఏంటి టైర్లు కూడా ఉంటాయి కదా, టైర్లలో మధ్యలో నించొని ఆడుకోవడము అట్లా కూడా చేశారు వాళ్ళు. వాళ్ళు ఇంత ఎక్కువసేపు ఆడుకుంటారు. ఎప్పుడు ఏంటి అంటే హాఫ్ టైం ఆడగానే నిద్రపోయేవాళ్ళు, మేమే ఎత్తుకొని అంత తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రతి గేమ్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారనమాట, ఏ గేమ్ వదిలిపెట్టకుండా. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇలా బ్యాలెన్స్ చేసి నడుస్తున్నారు. అదిగో వాళ్ళ డాడీ పట్టుకొని నడిపిస్తున్నారు ఇద్దరిని. ఎప్పుడు కొట్టుకునే వాళ్ళు బయటకు వస్తే, ఈరోజు ఇద్దరు అండర్స్టాండింగ్తో ఆడుతున్నారనమాట, గాన్విక మిన్ను. చాలా మంచిగా అనిపించింది మాకు. నిజంగా ఇక్కడికి వస్తే ఏంటి అంటే worth for money and enjoyment కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఎవరైనా ప్రిఫర్ చేయాలి అనుకుంటే కన్ఫామ్గా రండి.
ఇక్కడ swim and play zone దగ్గర ఎంజాయ్ చేయండి. అండ్ ఇంకొకటి, మేము ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి లైటింగ్ ఎక్కువ, అంటే ఎండ టైం, ఎండ వల్ల మాకు వీడియో క్లారిటీ కూడా కొంచెం మిస్ అయింది. అండ్ ఆఫ్టర్ 6 లైటింగ్స్ పెడతారంట. ఈ స్విమ్ అండ్ ప్లే జోన్ మొత్తం చాలా బాగుండిద్దంట. ఎవరన్నా లోకల్లో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం నైట్ రావడానికి ట్రై చేయండి, లైటింగ్కి చాలా బాగుంటుందని చెప్పారు. ఆఫ్టర్నూన్ టైం కూడా వెళ్ళొచ్చు. అండ్ మేము మెయిన్ ఆఫ్టర్నూన్ ప్రిఫర్ చేయడానికి రీజన్ ఏంటి అంటే చిన్నపిల్లలు కదా, ఈవినింగ్ చాలా ఎక్కువ ఉంటుంది అండ్ జర్నీ చేయడానికి కూడా ప్రాబ్లం అయిపోతుంది అనేసి మేము ఆఫ్టర్నూనే వచ్చాము. కానీ కరెక్ట్ టైంకి మార్నింగ్ 11కి వచ్చాము. ఈవినింగ్ 4:30 5 o'clock వరకు కూడా ఇక్కడే ఉన్నాము. అండ్ ఇవి ట్యాగ్స్ ఫస్ట్ ఎంటర్ అయ్యేప్పుడే వేస్తారనమాట. పిల్లలకి ఆల్రెడీ టికెట్ తీసుకున్నాం కదా, గ్రీన్ కలర్ ట్యాగ్స్ హ్యాండ్కి పెడతారు. కానీ వీళ్ళు మర్చిపోయారు ఫస్ట్ వేయడం, ఆయన దగ్గరే ఉంచుకొని ఇంక లాస్ట్కి వేశారు.
ఏమంటుందంటే ఇట్లా జాబ్ ఇస్తా అన్నావు దానికి ఆ జాబ్ డబ్బులు దానికి ఇచ్చే అంటది.
అది అయిపోయింది, బయటకు వచ్చేసాం. పిల్లలు అలసిపోయారు కదా, ఇక రిలాక్స్ పడుకున్నారు. కార్ బెడ్ ఒకటి వేసాము, బెడ్ వేసాము బ్యాక్ సైడ్, హ్యాపీగా పడుకున్నారు. మాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసామండి.
అట్లా పెడితే మాట్లాడలేము.